మనకైతే చూసుకుంటే స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే మనం ఈజీగా ఎక్కచ్చు.
అమ్మవారికి శనివారం శనివారం యాటలు బలిస్తారు. ఇదే దారి 7 కిలోమీటర్లు పై.
7 కిలోమీటర్లు ఉంటుంది అసలు ఇక్కడ.
Let's get started our journey.
Please do subscribe Chinna Machineni YouTube channel.
Hello guys, ఇప్పుడైతే మనము అహోబిలం కిందికైతే చేరుకున్నాము. ఇదంతా మనకి పార్కింగ్ ఏరియా. సో ఇక్కడైతే మన వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. పైన కూడా ఉంటుంది కానీ ఇక్కడైతే మనం పార్క్ చేసుకోవచ్చు. అక్కడ ఉన్న పోలీసులు అయితే ఇక్కడ ఒక పార్క్ చేసుకోమని చెప్పారు మాకు. సో ఇక్కడైతే పార్క్ చేసుకున్నాము మేము. చూసారా కొండలు మొత్తం ఎంత అందంగా ఉన్నాయో. సో ఇప్పుడైతే మేము కొండపైకి ఎక్కడం స్టార్ట్ చేసాము. సో ఇక్కడైతే చూసుకుంటే కొంతమంది కిందనే మొక్కుబడి ఉండేటువంటి వాళ్ళు ఫుడ్ వండుకుంటూ ఉన్నారు. ఇది మనం పైకి వెళ్ళే దారి. సో గైస్, ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఎగువ అహోబిలానికి వచ్చాము. సో దాదాపు ఒక 500 మీటర్స్ ఉంటుంది మనం వెహికల్స్ పార్కింగ్ చేసిన ఏరియా దగ్గర నుంచి. గైస్, మీరు ఇక్కడ చూసారా, ఇదైతే ఎగువ అహోబిలంలో స్టార్టింగ్ పాయింట్ అన్నమాట.
కిందికి దిగచ్చు అనుకుంటా బ్రో. దిగి కిందికి
ఇక్కడ చూసినట్లయితే మనకు మంచి బ్యూటిఫుల్ ఒక వాటర్ ఫాల్ అయితే కనపడుతుంది.
ఇక్కడ స్విమ్మింగ్ చేయొచ్చు అనుకుంటా దిగేసి. దేవుడి దగ్గర వాటర్ ఏదైనా మంచిగానే ఉంటాయి బ్రో. కావాలి, నిజమే కావాలి బ్రో. సోపులు అయితే మంచి దండిగా ఉండాలి.
ఇదేంట్రా ఇది? అన్నదాన సత్రమా?
రుచికరమైన భోజనం అనుకుని తినాలి. దేవుని దగ్గర తినాలనే ఉద్దేశం ఉన్నాడు, కొంచెం తిన్నా కానీ అది అమృతమే. మోకాలు పెట్టే వాళ్ళకి మనం ఏం చేయలేము.
అవును బ్రో, నిత్య అన్నదాన సత్రమా?
ఉంటుంది బ్రో, ఎక్కడ ప్రతి ఒక్క గుడిలో ఉంటుంది నిత్యాన్న సత్రం. తిరుపతి మాదిరి అన్నమాట.
ఇదేంటి బ్రో, కోనేరా ఇది? కోనేరే కదా ఇది.
గైస్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకి కోనేరు అనేది కనపడుతుంది. చిన్నప్పుడు ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే చేయట్లేదు, పైననే చేస్తున్నారు చాలామంది. గైస్ ఇక్కడ చూసారా, ఈ వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఇక్కడికి వచ్చినట్లయితే కొండపైకి ఎక్కలేనటువంటి పరిస్థితిలో ఇలాంటి జోలెలు అంటే తీసుకుని వెళ్తారు. వాళ్ళు కొద్దిగా కాస్ట్ ఛార్జ్ చేస్తారు. నాకు కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్ కాస్ట్ తెలియదు. సో మా సైడ్ వీటిని అయితే జోలెలు అంటారు. మా ఎగ్జాక్ట్గా మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు. ఒకవేళ మీకు తెలిసినట్టయితే కామెంట్లో ఒకసారి కామెంట్ చేయండి. గైస్ ఇప్పుడైతే మనం చివరిగా స్టెప్స్ ఎక్కుతున్నాము. సో ఇది ఎక్కేసేసామంటే మనం డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. సో ఎగ్జాక్ట్ 100 to 200 steps ఉంటాయి. సో ఈ జస్ట్ ఇవి ఎక్కేసేసామంటే మనం డైరెక్ట్ దేవుని దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట.
తీయడానికి సహకరించిన వాళ్ళు దాత అని చెప్పు.
ప్రొడ్యూసర్ నవీన్.
కెమెరామ్యాన్ నవీన్.
ఎడిటర్ నీవు, దారి చూపించిన వాళ్ళు మన సారు.
గైస్, మనమైతే ఇప్పుడైతే పైకి వచ్చేసాము. ఇక్కడైతే ఎవరైతే పుట్టింటికలు ఇస్తున్నారో వాళ్ళంతా వాళ్ళ రిలేటివ్స్తో వచ్చేసి ఇక్కడ ఫుడ్ వండుకొని ఇక్కడ తినేస్తారు. చూసారా ఎంతమంది ఉన్నారో ఇక్కడ. నేను కూడా చాలా రోజుల తర్వాత వచ్చాను ఇక్కడికి.
ఓకే,
చాలా ఆనందంగా ఉంది నాకు కూడా ఇదంతా చూడటం.
ఇక్కడ temple back side ఉంటుంది కదా బ్రో.
Because of my friend only Naveen.
నేను చూసినంత వరకు ఏంటంటే టెంపుల్ బ్యాక్ సైడ్ ఏదో కోనేరు ఉంటుంది మునగని దానికి.
We almost reached destination.
అది కాదు బ్రో, Direct water దూకేదే ఉంటుంది.
గైస్, ఇప్పుడైతే మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
దర్శనాన్ని పే వచ్చి నీళ్ళు తాగుదామా ఎట్లా?
సో ఇక్కడ మనం మెయిన్ టెంపుల్ అయితే చూసేసుకోవచ్చు.
ఇప్పుడు
దర్శనాన్ని పే వచ్చారా?
దర్శనం పోయిన తర్వాత చూద్దాం. అన్నీ మనం వచ్చిన పని.
అదే కదా బ్రో మెయిన్ గుడి. ఓకే,
అడుగడుగు దండాల వాడ ముక్కల వాడ గోవిందా గోవిందా. నామం పెట్టుకుంది రాండి స్వామి.
ఈ పాంప్లెట్ స్వామిదా స్వామి? స్వామి గురించి ఏమైనా చెప్తారా?
కళ్యాణం చేసుకునేది నవనరసింహ స్వామిలో 9వ నరసింహ స్వామి కళ్యాణం, చెంచులక్ష్మి వివాహం అంటారు.
ఓకే
అమ్మవారికి శనివారం శనివారం యాటలు బలిస్తారు.
ఓకే, 7 కిలోమీటర్లు ఉంటుందా స్వామి ఇక్కడ?
ఇదే దారి 7 కిలోమీటర్ల పైకి, 7 కిలోమీటర్ల పైన నడిచిపోయే దారి, కింద జీపు వెళ్ళే దారి 16 కిలోమీటర్లు వస్తుంది.
ఓకే ఓకే,
ఓకే స్వామి.
గైస్, ఇప్పుడైతే మనం మెయిన్ కోనేరు దగ్గరికి వచ్చాము. సో ఇదే మెయిన్ కోనేరు అనమాట. సో స్వామి దర్శనానికి వెళ్ళే ముందర ఇక్కడ అందరూ తలస్నానాలు చేసి స్వామి దర్శనానికి అయితే వెళ్తారు. వాటర్ చాలా క్లీన్గా ఉంటాయి ఇక్కడ. ఇప్పుడైతే మనము ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అదే గైస్, లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపినటువంటి ప్రదేశం అన్నమాట. లిటరల్లీ దారి మధ్యలో అయితే beautiful locations and beautiful water falls అయితే చూపిస్తాను. వీడియో అయితే తప్పకుండా స్కిప్ అయితే చేయకుండా చూడండి.
మీరు ఇచ్చారా?
అంతే నిజమే బ్రో. బ్రో ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం? ఎక్కడికి వెళ్తున్నాం?
ఉగ్ర నరసింహస్వామి టెంపుల్. మనోళ్ళే మనోళ్ళే అందరూ. ఇచ్చే ఇచ్చే టెంకాయ ఇచ్చే. ఏ ఐఫోన్
మేమేమనం, మమ్మల్ని ఏమనకండి.
చిన్న కోతి ఇదిరా.
బ్రో ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది బ్రో ఇక్కడ నుంచి?
1 కిలోమీటర్.
1 కిలోమీటరా? ఇంకా ఎక్కువ ఉంటుందా?
కదా సార్, చింతదే కదా.
ఉగ్రనరసింహస్వామి కదా?
3 4
ఉగ్రనరసింహ 1 కిలోమీటర్ ఆడా?
ఎక్కువ ఉందా?
ధ్వజస్తంభం కాదు,
గాయస్తంభం రెండు ఉంటుంది, రెండు.
అక్కడ ఏ దేవుడు ఉంటారు బ్రో?
ఏది ఎక్కడ అంతా ఒకడే ఉండేది విష్ణుమూర్తి.
ఓకే.
మళ్ళీ ఇక్కడ చూసుకుని మళ్ళీ
ఉగ్రనరసింహస్వామి 1 కిలోమీటర్ ఉందా? చేపలు ఎక్కువే ఉంటుంది, 1 కిలోమీటర్. అవును,
తక్కువ
3 కిలోమీటర్లు వస్తుంది దాదాపు.
ఇక్కడ చిన్న చిన్న వర్షాలు పడినా కూడా దాదాపు ఒక వారం రోజులు వాటర్ ఫ్లో అవుతూనే ఉంటాయి కదా.
ఎప్పుడు పడుతూనే ఉంటాయి.
ఓకే ఓకే.
ఎల్లవేళలా నీరు ఎప్పుడు
ఇలా తీసుకోండి కావాలంటే ఫోటో బాగా వస్తాయి. దిగుతాడా ఫోటో?
ఇక్కడైతే ఇదేదో ఒక సత్రం లాగా ఉంది. ప్రజెంట్ ఇదైతే ఓపెన్లో లేదు కానీ క్లోజ్ చేసుకుంది.
నేను లాస్ట్ టైం వచ్చాను కానీ ఇప్పుడు ఈ సైడ్ ఎప్పుడు వెళ్ళలేదు బ్రో.
వెళ్ళలేదా?
ఆహా.
ఇంటి మహిమ అంతే.
అక్కడ
అది పోయితే బాగా
ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుందా ఇక్కడ నుంచి?
ఉండొచ్చు.
ఏమైంది బ్రో ఇక్కడ ఆగిందో?
కాళ్ళు నొప్పులు.
కాళ్ళు వస్తున్నాయా? రెస్ట్ తీసుకుంటున్నా?
మీకోసం బ్రో, మీరు వెనకాల బ్లాకులు తీస్తారు, ఆగిపోయినాం.
ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి అయితే వీడియో చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి తప్పకుండా.
నేచురల్
గోవిందా గోవిందా. హలో గైస్, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ వారాహ నరసింహస్వామి సన్నిధి. టెంపుల్ అయితే తెలియదు మనకి.
అదొక్కటి
ఏది చాలా చల్లగా ఉన్నాయి కదా బ్రో వాటర్.
అది పడిపోలే.
ఎలా ఉంది బ్రో?
ఒంట్లో వేడంతా కాలం నుంచి వెళ్ళినట్టుంది. చల్లటి వాతావరణంలో చల్ల గాలి.
ఇది ఒక మెడిసిన్ లా ఉంది బ్రో. ఎంత చల్లగా ఉన్నాయంటే బా మాటలో చెప్పలేను అంత చల్లగా ఉన్నాయి బ్రో.
వీడు ఎప్పుడు వాటర్ ఫాల్ కిందనే ఉంటాడు, పైకి రాడు. హాయ్ ఫ్రెండ్స్, అహోబిలంలో ఈ వ్లాగర్ చేస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైన ఇది ఒకటి. తిను వ్లాగర్, తినే మొత్తం అన్ని దాంట్లో కారణం. ఇక్కడ నేచర్ అంతా చూపించడానికి కారణం కూడా తినే. Hi, say hi to him.
Hi.
తిను సార్. కాళ్ళ ఇంకా
కింద ప్రిస్క్రిప్షన్ ఫోటో తీసుకో ఇంకా బాగుంటుంది.
ఫోటో తీయాలా?
గైస్ ఇక్కడ చూసారా మీరు
ఒకటి మూగడు మాత్రం బతికేయాలా?
ఇంత కారు అడవులలో కూడా.
అనాలి. అప్పుడు మనిషి లేదు. సో మనకు
బ్రో ఏమైంది బ్రో ఇక్కడ ఆగారు? బ్రో ఏమైంది ఇక్కడ ఆగారు? ఏమైంది ఇక్కడ ఆగారు?
చేపలతో ఇక్కడ థెరపీ చేసుకోవచ్చు.
అవునా? ఫ్రీ థెరపీనా?
ఒకసారి కాలు పెట్టి చూడండి,
ఫ్రీ థెరపీనా? వావ్ నిజమే బ్రో, చిన్న చిన్న చేపలు ఉన్నాయి కదా.
చూడు ఒకసారి.
అలాగే ఉండు.
ఏమైనా కరిచేది పరిస్థితి అని భయం వేస్తుంది నాకు.
అది కరిసేది కాదు,
ఏమన్నా ఉంటే చేపలైతే పర్లేదు.
ఈతలు కొడుతున్నా. Zoom it, zoom it.
నా ఫీలింగ్ ఇప్పుడు ఎలా ఉందంటే రకరకాలుగా ఉంది బ్రో. ఇప్పుడు ఫీలింగ్ ఎలా ఉందంటే రకరకాలుగా ఉంది బ్రో.
ఇది ఆరంభం మాత్రమే.
కాకపోతే నీళ్ళు గిల్లు లేకుండా ఇక్కడ పోతే పైన మొత్తం స్టెప్పులే. కాకపోతే స్టెప్స్ ఎక్కాలంటే పోయి వచ్చినారా ఇప్పుడు పోతున్నారా?
పైకి పోయి వచ్చినాం.
పోయి వచ్చినారు కదా.
ఎంత దూరం ఉంటుందన్న ఇక్కడ నుంచి?
ఇంకా స్టెప్స్ ఎక్కితే వస్తుంది, 300 స్టెప్స్ ఉంటాయి.
300 అంతేనా?
ఎక్కడికి మీరు? జ్వాల అయితే 350 వస్తుంది.
ఓకే thank you అన్న.
ఆల్రెడీ వెళ్ళిన 3 టైమ్స్ ఇప్పుడు
ఇంకోసారి ట్రై చేద్దాం.
గైస్ ఇక్కడ నుంచి అయితే మనకైతే చూసుకుంటే స్టెప్స్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడి నుంచి
ఇక్కడ నుంచి అయితే మనం ఈజీగా ఎక్కచ్చు.
ఇలా మధ్యలో ఉండకూడదు. అక్కడికి వెళ్ళిన తర్వాత
బ్రో ఎన్ని స్టెప్స్ ఉంటాయి బ్రో ఇక్కడ నుంచి?
300 to 350.
300 to 350. Okay bro.
Guys ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనం సగం దూరం అయితే వచ్చేసాము. సో దాదాపు
ఏమైనా ప్రమాదం
200 స్టెప్స్ దాకా ఎక్కేసాము. ఇక్కడ చూసారా, ఇంత కింది నుంచి అయితే మనము పైకి ఎక్కేసాము.
అయిపోయింది వచ్చిన.
చూడనీకైతే బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్ ఇక్కడ.
మాకు అలవాక దొల్లుదా నుంచి.
ఇక్కడ చూసారా గైస్, ఇక్కడైతే మెయిన్ వాటర్ అయితే పడుతున్నాయి. ఇది మెయిన్ పైన కొండ అన్నమాట. ఇక్కడైతే ఈ వాటర్ అన్ని మొత్తం కిందికి వెళ్ళి అక్కడ ముందు చెప్పాం కదా, ఎక్కడైతే తల స్నానాలు చేస్తున్నారో అక్కడికైతే వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉంటాయి. సో కనపడుతుంది గైస్, ప్రీవియస్ చూపించాను కదా, అదే ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసాము.
గైస్, ఇది ఉక్కు స్తంభానికి వెళ్ళే దారి అనమాట.
హుహు.
సో ఇక్కడ నుంచి అయితే 3 కిలోమీటర్స్ ఉంటుందంట పైకి వెళ్ళడానికి.
హ్మ్. ఇలా ఎక్కాలా మనం? అమ్మా!
మేమైతే వెళ్ళలేకపోయాము, ఇక్కడికే చాలా అలసిపోయాము. సో పైకైతే వెళ్ళలేదు.
నడకదారి.
పైన అయితే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందంట లొకేషన్.
హ్మ్.
సో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం మనం. గైస్, మీకైతే వాటర్ ఫాల్స్ సౌండ్ వినిపిస్తూ ఉందా?
వావ్!
మనం ఆల్మోస్ట్ దగ్గరికి రీచ్ అయిపోయాము.
ఇదేనా బ్రో వాటర్ ఫాల్స్? బ్రో ఎలా ఉంది bro? Bro say hi bro.
Guys, మనం అయితే మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదే మెయిన్ ఉగ్ర నరసింహస్వామి టెంపుల్ అనమాట. గైస్, మీరు ఇక్కడ చూసారా? ఇది ఉగ్ర నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపి ఆ రక్తంతో కూడినటువంటి చేతులను ఇక్కడ కడుక్కోవడం జరిగింది, కడుక్కున్నారని పెద్దలు చెప్తూ ఉంటారు. చూసారా, వాటర్ కూడా చాలా రెడ్డిష్గా అయితే ఉన్నాయి ఇక్కడ. ఆ ఆనవాలు అయితే ఇప్పటికీ కనిపిస్తూనే ఉంది. దీన్ని బట్టి మనం అంచనా వేసుకోవచ్చు, మన పురాణాలు తప్పు కాదు, నిజం అని చెప్పేసి.
సో ఇక్కడైతే మా ఫ్రెండ్స్ అయితే వాటర్ తాగుతున్నారు. ఇదైతే కోనేటి నీళ్ళు. సో లిటరల్లీ గైస్, వాటర్ అయితే ఎంత టేస్టీగా ఉన్నాయంటే I can't explain in words. Water అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అవి ఇంటికైతే తీసుకొని పోదాం అనుకున్నాం కానీ బట్ మా దగ్గర అయితే వాటర్ బాటిల్ లేదు. మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ అయితే టెంపుల్లోకి వెళ్ళిపోయారు. నేను కూడా లోపలికి వెళ్తున్నాను. సో లోపల అయితే కెమెరా అలో లేదు. సో నేనైతే లోపల స్వామిని చూపించలేకపోతున్నాను.
అటా ఎగరాలనే ఉద్దేశంతో నిర్మాణం జరిగింది.
అందరూ అట్లా చేయలేరు కదా.
నిజమే మరి. అప్పట్లో ఊరికి పెట్టలే అది. అదో ఆకాశవాణి ఈ మధ్యన సినిమాలో సినిమా మాదిరి రూపాయి టికెట్ అమ్మితే మరి అందరికీ అనుకూలంగా ఉంటుంది.
ఎందుకంటే అక్కడ బండరాళ్ళు ఒక టయానికి ఒక 1000 కేజీలు ఉన్న స్తంభము 10 కేజీలు పడుతుందంట బ్రో తెలుసా?
యాగాలు అవును బ్రో.
అంటే ఆ స్తంభం తీసుకొచ్చి మెయిన్ స్తంభాలని అన్ని గుడి నిర్మించారు.
ఆహా, ఓకే.
విగ్రహాలు
యాగాల వల్ల రాళ్ళు బరువు తగ్గేవి కదా. లేదంటే ఇప్పట్లో పాత గుళ్ళు చూస్తే ఎంత పెద్ద పెద్ద స్టోన్స్ ఉంటాయి బ్రో, అవన్నీ ఎలా తీసుకోగలుగుతారు అప్పుడు? అట్లీస్ట్ వెహికల్స్ లేవు, ట్రైన్స్ లేవు, how it's possible చెప్పు.
1:30 నుంచి బయలుదేరి మనం కాడ ఉండి తిరుపతి కాడ
గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.